महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఇంకా మా ఇంట్లోనైతే బోనాలు చేస్తున్నాను అనమాట. సంక్రాంతి బోనాలు అంటే మొన్న భోగి రోజు నాకు వీలు కాలేదనమాట, అందుకోసమే భోగి రోజు అయితే బోనాలు చేయలేదు. అందుకోసమే ఈ రోజు అయితే మల్లన్న బోనాలు అయితే చేస్తున్నాను ఇంట్లో. సో ఇంకా అదే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, ఫస్ట్ అయితే వాళ్ళకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ టీ పెట్టేశాను, ఇంక ఇక్కడ పాలకూర పప్పు వేసాను, ఇంకా రైస్ కుక్కర్లో రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు వెళ్ళాక ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేశాను. బౌల్ అన్నీ కూడా అలానే ఉన్నాయి, గ్యాస్ కడగడం అలాగే ఇవంతా కూడా క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా పిల్లలు వెళ్ళాకే చేస్తాను. సో ఇంకా ఇక్కడ కన్నయ్య అయితే రెడీ అవుతున్నాడు అనమాట. ఇంకా ఆశపాపను కూడా రెడీ చేసి వాళ్ళని పంపించిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే టీ తాగిన తర్వాత ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. Okay friends. So ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా బావ కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వెళ్ళిపోయాడు అనమాట ఆఫీస్కి అయితే. ఇంకా నేనైతే ఇల్లు ఊడవడం, తూడవడం ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా బోళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. అలాగే గ్యాస్ కూడా క్లీన్ చేయాలి, ఎందుకంటే బోనాలు చేయాలి కదా. ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఇవన్నీ పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఒకదాని తర్వాత ఒకటైతే అన్ని కూడా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంక ఇల్లు ఊడ్చి తూడ్చిన తర్వాత ఇంకైతే బోల్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. సో ఇంకా కంటిన్యూ చేస్తాను. వ్లాగ్ చేస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మేము ఎవ్రీ ఇయర్ కూడా మేము భోగి రోజే చేస్తాం, కానీ భోగి రోజు నాకు పర్లేదు కాబట్టి ఈసారి అయితే ఇంకా ఇప్పుడు కుదిరిందనమాట. ఇంకా బుధవారం రోజు అయితే ఈ వీడియో, బుధవారం రోజు అయితే బోనాలు చేసి ఇంకా శుక్రవారం రోజు అయితే మళ్ళీ సమ్మక్కం చేయాలి. వీలైతే అది కూడా వీడియో పెడతాను. సో ఇంక ఇక్కడ బావ ఆఫీస్కి వెళ్ళే ముందే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ పాలు, పెరుగు, అలాగే బోనంలో వేయడానికి బెల్లం, అలాగే ఒత్తులు అయిపోయాయి అనమాట. ఒత్తులు, ఇంకా కొంచెం బియ్యపిండి అయితే లేదు, బియ్యపిండి కూడా తీసుకొచ్చాడు. బియ్యపిండి వల్ల ఈరోజు కొన్ని తిట్లు కూడా పడ్డాయి అనమాట. ఇంకా కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చాడు. సో ఆనియన్స్ లేకుంటుంటే ఆనియన్స్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఇల్లు ఊడ్చి తూడ్చిన తర్వాత ఇంక ఇక్కడ బౌల్ అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. బౌల్ క్లీన్ చేసి గ్యాస్ అలాగే కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా బోనం అయితే వండాలన్నమాట. సో ఫైనల్గా ఇంకా బౌల్ అన్నీ కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ కూడా కడిగేశాను. ఇంకా బోనాలు చేయడానికి బోనాలు ఇవి ఉంటాయి కదా, సర్ఫలు అవి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారా, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసి నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బోనాలు అయితే వండడమే. సో ఇంకా ఫైనల్గా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంకా మామిడి ఆకులు కూడా పెట్టానమాట. ఇంకా బంతి పూలు అయితే దొరకలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ బావ లంచ్కి వచ్చేటప్పుడు అయితే తీసుకొస్తా అన్నాడు. ఇంక ఈ లోపు నేను బోనాలన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇంకా దేవుని ఇంట్లో పూదియడం అవన్నీ ఉంటాయి కదా, అదే పెద్ద టాస్క్ అనమాట. పూజించడం అన్నీ కూడాను, ఇవన్నీ కూడా పూజించాలన్నమాట. ఇంకా మీకు చూపిస్తాను కదా ఎవ్రీ ఇయర్ కూడా. సో అవన్నీ కూడా పూజించిన తర్వాత ఇంకా మళ్ళీ బోనాలన్నీ పూజిస్తాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే నాది స్టోరేజ్ అయితే తొందరగా ఫుల్ అవుతుంది. అందుకోసమే ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడ బోనం వండడానికి అయితే బియ్యం అయితే కడగాలన్నమాట. సో జస్ట్ అలా వాటర్ వేసి ఇలా వంపడమే, ఇలా గట్టిగా కలిపి కడగకూడదంట. సో ఇంకా చెరిగి అయితే పెట్టాను. ఇంక ఇవన్నీ కూడా కొంచెం వాటర్ వేసి పడబోసి ఇంకా వాటర్ అయితే ఇలా ఇది కొంచెం వాటర్ వేసి నానబెడతాను అనమాట. సో ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో ఇంకా గ్యాస్ మీద బోనాలు పెట్టేసి, అంటే పసుపు అన్నం ఒకటి అలాగే బెల్లన్నం ఒకటి రెండు కూడా పెట్టేసి ఇంకా అవి అయ్యేలోపు అయితే నేను కూరగాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ 5 రకాల కూరగాయలు వేసి వండుతాం కదా, సేమ్ అలాగే వేసి 5 రకాల కూరగాయలు వేసి పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి కలిపి ఇంకా పెట్టానన్నమాట. ఇంకా ఇవైతే కంప్లీట్ అయిపోయాయి. ఇది వచ్చేసి పసుపు అన్నం, ఇది వచ్చేసి బెల్లన్నం. ఇంకా అది కూడా గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా సో బోనం మీదకి అయితే కర్రీ పెట్టేశాను. ఇంకా అది అవుతూ ఉంటుంది. ఇంకా నేను దేవుని ఇంట్లో క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ కూడా కుదిర్చిన తర్వాత మళ్ళీ కలుస్తాను. Okay friends. So చూసారు కదా, ఇంకా బోనాలన్నీ కూడా వండడం అయిపోయింది. అలాగే ఇవన్నీ కూడా లక్ష్మీ పటవలు అలాగే మల్లన్న పటవలు అవన్నీ కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ బోనాలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకా నేనైతే దీపం పెట్టే ముందు ఇంకా ఫస్ట్ అయితే కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ బావ కూడా వచ్చాడనమాట. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా బావ వచ్చేటప్పుడే బంతిపూలు తీసుకొస్తే ఇంకా బంతిపూలు కూడా కుచ్చేసి ఇంకా దర్వాజకు అలాగే బోనాలకు కూడా కట్టాను. ఇంక ఇక్కడ అందరికీ కూడా బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. నేను పనులన్నీ అయిపోయేసరికి నాకైతే 1:30 అలా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దీపం పెట్టేసి ఇంకా ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. ఇంక ఇక్కడ తమ్ముడు వాళ్ళు అందరు కూడా వచ్చారనమాట. ఇంకా టైంకి వచ్చారనమాట. అందుకోసమే ఇంకా అందరికీ కూడా మంచి టైంకి వచ్చారని చెప్పేసి అనుకుంటూ నవ్వుతూ ఇలా అందరికీ కూడా బొట్టు పెట్టేస్తున్నాను. ప్రశాంత్ రారా, దా తొందరగా పైన.
వచ్చేస్తున్నా, వచ్చేస్తున్నా. పొడుగుడా.
చిందే బండి.
పొడుగుడా వదిలేను.
ఓకే.
చిందే.
సో ఇంక ఇక్కడ అందరికీ కూడా బొట్టు పెట్టేసిన తర్వాత ఇంకా దేవుని ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే దీపం పెట్టేసి ఫస్ట్ దేవుడి దగ్గర ఫోటోలు ఉన్నాయి కదా, అక్కడైతే దీపం పెట్టేసి ఇంక ఇక్కడ బోనాల మీద కూడా దీపం పెట్టి పళ్ళు పెట్టేసిన తర్వాత పళ్ళల్లో ఇంకా వండినది పసుపన్నం అలాగే బెల్లన్నం ఇంకా 5 రకాల కూరగాయలు వేసిన కర్రీ అలాగే బెల్లం శాఖ ఇంకా పెరుగు వేసి అయితే పళ్ళు పెడతామన్నమాట. ఇంకా పళ్ళు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేయడమే అంతే, జస్ట్ అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ బావ కూడా వచ్చాడు కదా, బావతో కూడా కొబ్బరికాయ అయితే కొట్టించాను. సో ఇంకా తులసి తెమ్మ దగ్గర కూడా నేను దీపం పెట్టేసిన తర్వాత ఇంకా బోనంల దగ్గరనైతే ఒక పొద్దు ఇచ్చానమాట.
సో ఇంకా ఫైనల్గా ఇంకా బోనం ముందైతే పళ్ళు పెడుతున్నాను. అంటే బెల్లన్నం, పసుపన్నం, అలాగే 5 రకాల కూరగాయలు వేసిన కర్రీ ఉంటుంది కదా అది, ఇంకా పెరుగు, ఇంకా బెల్లం శాఖ ఇవైతే వేసి ఇంకా నైవేద్యంగా అయితే పెడతామన్నమాట. సో అత్తమ్మకైతే జ్వరం వచ్చింది కాబట్టి ఇంకా తనైతే రాలేదు, ఇంకా అందుకోసమే నేను ఒకదాన్ని చేసుకుంటున్నాను. ఇంకా బావ పిల్లలు ఎవరు కూడా ఇంకా వాళ్ళ పనులు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, బావ కూడా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంక ఇప్పుడు కూడా లంచ్ అయిన తర్వాత మళ్ళీ వెళ్తాడనమాట. ఇంకొకదాన్ని అన్నీ కూడా చేసుకోవాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఇంకా పళ్ళు పెట్టేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. నేను ఒకటి కొట్టేసాను, అలాగే ఇంకా బావతోటి కూడా ఒకటి కొట్టించాను అనమాట. సో ఫైనల్గా కొబ్బరికాయ కూడా కొట్టడం అయిపోయింది. బావతో కొట్టించాను, అదైతే వీడియో తీయలేదు. సో ఇంకా కొబ్బరి నీళ్ళతోటి ఒక పొద్దు అయితే ఇడుస్తామన్నమాట. ఇంక ఇక్కడ బావని తాగమంటే నేను అందరు తాగిన తర్వాత లాస్ట్కి తాగుతానని చెప్పేసి అంటే ఏం కాదు పట్టు పట్టు అని చెప్పేసి కోపం తెప్పిద్దాం అని చెప్పేసి ఇంకా అనేసి ఇంకా బావకైతే కొబ్బరి నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. ఇంకా బావకి తమ్ముళ్ళకి అందరికి కూడా పోసేసి లాస్ట్కి అయితే నేను తాగేసాను. ఇంకా ఎంత ఓవర్ అంటే
ఇక్కడ ఉంటుందిరా.
చూసినా ఇట్లా చేస్తాను. నీకు వీడియో తీయాలి.
ఎవరికి?
పైన ఆపుతుండు.
పడుతుంది.
కింద కూర్చున్నావా?
లేట్ అవుతుంది. నోరు నిండాలి మేడం. కొన్ని నీళ్ళు కలపకపోయినా. ఆహా, ఇప్పుడు దీంతో అయిపోయేది మంచిది.
సో ఫైనల్గా బోనాలు కంప్లీట్ అయిపోయాయి. అలాగే ఒక పొద్దు కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేస్తాము. లంచ్ చేసిన తర్వాత తమ్ముడు వాళ్ళు మేడారం వెళ్తారు, ఇంకా బావేమో ఆఫీస్కి వెళ్తాడు. అన్నీ కూడా ఇక్కడ నేను కొంచెం వీడియో తీసుకునే లోపు తమ్ముడు వాళ్ళు అయితే అన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా మార్నింగ్ ఫస్ట్ అయితే స్వీట్ అన్నం పెట్టుకున్నాం అందరం. స్వీట్ అన్నం తినేసిన తర్వాత ఇంకా వండాను కదా దేవుడి దగ్గరికి పసుపు అన్నం, ఆ అన్నం అందరం కూడా పెట్టేసుకున్నాము. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు, పాలకూర, అలాగే చిక్కుడుకాయ కర్రీ, అంటే అన్ని రకాలు వేసి 5 రకాల కూరగాయలు వేసి వండాను కదా, ఇంకా అది కూడా పెట్టుకొని అందరం అయితే తినేసాము అనమాట. స్వీట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని తిన్నారు తమ్ముళ్ళు అయితే. ఇంకెవరు తినరని చెప్పేసి నేనైతే కొంచెమే వండాను, అంటే వీళ్ళు వస్తారని నాకు తెలియదు అనమాట. ఇంకా దాంట్లోనే ఇంకా అందరం కూడా కొంచెం కొంచెం అయితే తినేసాను. సో వ్లాగ్ అయితే ఇదండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.